హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోవద్దు. అదేవిధంగా మీరు చూసే ప్రతి వీడియోని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి Kotappakonda ఆలయం దగ్గర అయితే ఉన్నాము. ఈ ఆలయంలో ఇక్కడ ఈ Kotappakonda మీద వచ్చేసి మూడు ఆలయాలు అయితే ఉన్నాయి మనం చూడవలసింది. మొదటిగా ఆనందవల్లి అమ్మవారి ఆలయం. ఇప్పుడు మనం వచ్చేసి రెండవ ఆలయం త్రికోటేశ్వర స్వామి యొక్క ఆలయం. ఇది త్రికోటేశ్వర స్వామి అని ఈ స్వామివారికి పేరు వచ్చింది ఏంటంటే రుద్రశిఖరం, బ్రహ్మశిఖరం, విష్ణు శిఖరం అనే మూడు శిఖరాలు ఉన్నాయి. అంటే త్రిమూర్తులు త్రిమూర్తులు తపస్సు చేసిన యొక్క శిఖరాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అందుకని ఈ స్వామివారిని త్రికోటేశ్వర స్వామి అని కూడా అంటారు. ఇదిగోండి, ఇదంతా ఈ ఇదంతా ఆలయం యొక్క ప్రాంగణం. మనం పైకి రాగానే ఇటు నుంచి చూస్తే మనకు చూడండి, ఇది కింద పక్క అయితే ఉండేది. మనం ఇక్కడి నుంచి ఒక్కసారి ఈ యొక్క ఆలయం చుట్టూ అయితే ఒకసారి ప్రదక్షిణ చేస్తూ చూద్దాం. ఈ ఆలయంలో విశిష్టత ఏంటంటే మనకి ఈ కొండపైన కాకి అరుపు అనేది వినపడదు. మీరు ఖచ్చితంగా అయితే ఒకసారి గమనించండి. ఆ కాకి అరుపు వినిపించింది అంటే మనకు వచ్చేసి ఈ నాలుగు దిక్కుల్లో ఉన్న నాలుగు దిక్కుల్లో ఏదో ఒక దిక్కునైతే చాలా ప్రమాదకరమైన విధ్వంసం జరిగిద్దని చెప్పేసి ఈ యొక్క చరిత్రలో ఉంది మనకి. ఎందుకు అనేది వచ్చేసి మనకి ఆనందవల్లి అమ్మవారి వీడియోలో అయితే చెప్పాను నేను. ఆ అమ్మవారు స్వామివారికి పాలు తీసుకొచ్చి అక్కడ పెట్టేసి స్వామివారికి పూజ చేయటం కొరకు ఏదైతే ఇష్టమైన స్వామివారికి ఇష్టమైన బిల్వపత్రాలు అవన్నీ కోయేస్తూ ఆ స్వామివారికి పూజ చేయడానికి వచ్చి ఆ పాలు చూడగానే అవి దొల్లుతాయంట. అప్పుడు స్వామివారు ఈరోజు నాకు ఇంకా ఆకలి లేదు, నువ్వు ఇంటికి తీసుకుని వెళ్ళు అని చెప్పగానే అమ్మవారికి కోపం వచ్చిద్ది. అప్పుడు ఏదైతే ఈ పాలు దొల్లడానికి కారణమైన కాకులు ఉన్నాయో వాటిని అమ్మవారి అయితే శపించారట. ఈ చుట్టుపక్కల ఈ కొండ మీద ఎక్కడైనా సరే మీ అరుపు వినిపించితే ఏదో ఒక దిక్కునైతే అపాయం జరిగిద్ది అని చెప్పేసి ఆ మనకి మనకి చరిత్రలో అయితే చెప్పి ఉన్నది. అయితే ఈ యొక్క త్రికూటాద్రి అని కూడా అంటారు. ఈ యొక్క కొండని వచ్చేసి త్రికూటాద్రి కొండ అని కూడా అంటారు. అందుకే త్రికోటేశ్వర స్వామి అని అంటారు. ఎందుకంటే ఈ స్వామివారు ఈ ఈ కొండపైన వెలిసారు కాబట్టి. మనం రుద్రకొండ అనేది మనకి ఏంటంటే పైన ఉంటుంది. మనకేంటంటే ఆ స్వామిని వచ్చేసి బాలకోటేశ్వర స్వామి లేదా పాతకోటేశ్వర స్వామి ఆలయం అని కూడా అంటారు. అసలు స్వామివారు అక్కడి నుంచే ఇక్కడికి ఒక అడుగు వేశారు. ఆ అడుగు శబ్దాలు విని అమ్మవారు వెనక్కి తిరిగి చూశారంట. ఆ చూసే సమయంలో స్వామివారు ఒక్కసారిగా శిలగా మారిపోయారు. దాని గురించి అయితే మనం ఆనందవల్లి అమ్మవారి వీడియోలో అయితే ఉంది పూర్తిగా ఈ యొక్క ఆలయ చరిత్రలు అన్నీ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం వచ్చేసి ఇది మెయిన్ ఆలయం. మెయిన్ ఆలయంలో ఏంటంటే స్వామివారిని చూపించకూడదు కాబట్టి మనం ఈ యొక్క ఆలయం లోపల అయితే ఇలా ఉంటుంది అని చెప్పేసి చెప్పడం కోసమే ఇక్కడ స్వామివారిని అయితే ఎప్పుడూ పూజలు అయితే అందుకుంటూ ఉంటారు. పొద్దుటి నుంచి సాయంత్రం వరకు అయితే ఎప్పుడు వచ్చినా సరే ఆలయం అయితే తెరిచే ఉంటుంది. చూడండి, ఇదంతా ఆలయ ప్రాంగణం. అయితే ఈ ఆలయంలోనే మనకి త్రికోటేశ్వర స్వామి వారు అయితే వెలిసి అయితే ఈ ఆలయం రెండో ఆలయం. మనం మొదటిగా దర్శించుకోవాల్సిన ఆనందవల్లి అమ్మవారిని, తరువాత వచ్చేసి మనం ఆనందవల్లి అమ్మవారికి మనం అనుకున్నవన్నీ ఆనందవల్లి అమ్మవారికి చెబితే ఆ అమ్మవారు వచ్చేసి స్వామివారికి చెప్తారు. అప్పుడే మనకి ఆ యొక్క ఫలితం అనేది దక్కుతుంది. సో మీకు కావాలంటే మీరు ఆలయ యొక్క చరిత్రలోనైనా చూడండి, ఎవరినైనా అడిగి పూజారి గారిని అడిగి చూడండి, చెప్తారు. ఎందుకంటే ఈ యొక్క చరిత్ర అనేది అది. ఇదంతా గర్భాలయం. ఇప్పుడు మనం అక్కడి నుంచి ఆలయంలో దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వస్తే ఇది వచ్చేసి ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం కదా, ఇక్కడ నుంచి అంటే మనం నాగమయ్య స్వామి యొక్క ఆలయం ప్రతిమలు అయితే ఉంటాయి. ఆలయం వచ్చేసి పైన ఉంటుంది. మనం అక్కడికైతే వెళ్దాం ఒకసారి. ఈ ఈ మార్గం నుంచే మనం పాతకోటేశ్వర స్వామి, త్రికోటేశ్వర అదే పాతకోటేశ్వర స్వామి, శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్తాం. త్రికోటేశ్వర స్వామి కింద నుంచి మనం వస్తున్నాం ఇప్పుడు అక్కడి నుంచి. ఇప్పుడు పైకి వెళ్ళేది వచ్చేసి బాలకోటేశ్వర స్వామి, పాతకోటేశ్వర స్వామి ఆలయం. అదేవిధంగా కొంతమంది ఏంటంటే మనకి ఈ యొక్క నాగమయ్య స్వాముల దగ్గరికి మాత్రమే వచ్చేసి ఈ కిందకు వచ్చేస్తుంటారు, నడవ పైకి వెళ్ళలేక. పైన అయితే ఒక కిలోమీటర్ అయితే ఉంటుంది, ఎక్కువ దూరం అయితే ఉండదు. అది మనం నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము కంపల్సరీ. బాలకోటేశ్వర స్వామి ఆలయం గురించి కూడా మరొక వీడియో అయితే చేస్తాను, పూర్తిగా అయితే చూడండి మీకు, ఎందుకంటే ప్రతిదీ అర్థమైద్ది. మొత్తం ఒకే వీడియోలో పెడితే చాలా లెంత్ లెంతీగా వస్తుందని చెప్పేసి నేను ఒక్కొక్క ఆలయం గురించి అయితే వివరంగా అయితే చెప్పాను. అయితే ఈ యొక్క నేను చెప్పిన ఈ ఆలయాలు ఎక్కడ అయితే కొంతమంది ఏంటంటే సండే పూట పిల్లలు పార్కులకి అయితే వీటికి వెళ్తారు, వాటిని అయితే ఎక్కడ నేను చూపించలేదు. కింద నుంచి వచ్చే మార్గంలో అయితే పార్కులు అవన్నీ ఉంటాయి, సో అక్కడైతే ఉండొచ్చు, చూడొచ్చు మీరు. ఇదిగోండి ఈ స్వామివారి యొక్క ఆ విగ్రహం అయితే ఇక్కడ పెట్టారు. మనకేంటంటే ఇక్కడ కింద నుంచి కూడా నడిచి రావచ్చు. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే జస్ట్ కొద్దిగా దూరం అలాగా కింద నుంచి అట్లాగా ఇక్కడ కలిపి కలిసిద్ది రోడ్డు మనకి. ఈ మెట్లలోనే మన మార్గంలోనే కలుస్తుంది. మనం మరలా ఇలా నుంచి పైకి వెళ్తే ఇది వచ్చేసి ఇలాగ కొన్ని అయితే ఉన్నాయండి, కొన్ని ఖాళీగా అయితే ఉన్నాయి. ఇక్కడ అద్దాలతో కనిపిస్తుంది కదా ఒకటి మండపం లాగా, అది ఖాళీగా అయితే ఉంది, చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉంది. వీటిని ఏటికో ఒకదానికైతే ఉపయోగించుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మనం ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి ఆలయం యొక్క ఇది నాగా ఆలయం, నాగాలయం చెప్పేసి నాగమయ్య స్వామికి సంబంధించిన ఆలయం ఇదిగోండి. ఇది ఇక్కడ ఇక ఇంతవరకు వచ్చేసి అందరూ కిందకైతే వెళ్ళిపోతుంటారు. ఇది నాగమయ్య సంబంధించింది. ఇక్కడ నుంచి ఏంటంటే మనకి ఇక మీకు చూపిస్తాను బాలకోటేశ్వర స్వామికి వెళ్ళే దారి కొంత దూరం చూపిస్తాను మీకు ఎంత ఎలా ఉంటుంది అనేది. ఇదంతా స్వామి నాగమయ్య స్వామికి సంబంధించింది. ఇక్కడ పుట్ట ఇక్కడ నుంచి మనం పైకి వెళ్తాం. ఇది ఈ రోడ్ నుంచి అయితే మనం పైకి వెళ్ళాలి. ఇదంతా పైకి వెళ్ళే మార్గం వచ్చేసి. అయితే ఎవరైనా పైకి వెళ్ళే వాళ్ళు ఏంటంటే వాటర్ బాటిల్ ఇది అయితే క్యారీ చేయండి, కంపల్సరీ వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయండి. కొద్దిగా స్టార్టింగ్లోనే కొద్ది కోతులు అయితే ఉంటాయి, అంతే, అంతకుమించి అయితే ఏం లేదు. చెప్పులు మనం ఆల్రెడీ కిందే వదిలేసి వస్తాం కాబట్టి మామూలు కాళ్ళతోనే ఎక్కువ మంది వెళ్తే వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ నాగమయ్య ఆలయము మెయిన్ త్రికోటేశ్వర స్వామి ఆలయం దాటి రావాలి కాబట్టి మనం. ఇదిగోండి ఇదంతా ఈ మార్గం అయితే ఇలా ఉంటుంది ఇక్కడ పైకి వెళ్ళాలనుకునే వారికి.
ఇక మనం ఇక్కడ నుంచి కిందనే మనకి ఆ యొక్క అన్నసత్రం గురించి అయితే చూద్దాం, అన్నదానం గురించి. ఇక్కడ మధ్యాహ్నం పూట పన్నెండున్నర గంటలకైతే స్టార్ట్ చేస్తారు. ఆ అన్నదానానికి వెళ్ళాలి అనుకునే వారికి ఏంటంటే ఇక్కడ టోకెన్లు అయితే ఇస్తారు. అన్నదానం వచ్చేసి మనకి త్రికోటేశ్వర స్వామి ఆలయం దగ్గర కిందనే మెయిన్ మధ్య నంది ఉంటుంది కదా, అక్కడ నుంచి వాటర్ ప్లాంట్ దగ్గరికి వస్తే నిత్యాన్నదానం అని రాసి ఉంటుంది మనకి కౌంటరు. అక్కడ పైన పేరైతే ఉంటుంది. ఆ యొక్క ఆ పేరుకి కొద్ది కిందకి దిగితే ఇదిగోండి, ఇది ఇదంతా కిందనే ఓపెన్గా ఉంటుంది. ఇలా టోకెన్లు అయితే ఉంటాయి. ఈ టోకెన్లు మనం చూపిస్తేనే అన్నానికైతే లోపలికైతే అలౌ చేస్తారు. చూడండి ఒకసారి, ఇక్కడ క్యూ లైన్ ఉంటుంది. ఈ క్యూ లైన్లోనే మనం ఉండాలి, ఎందుకంటే లోపల కొంతమంది ఉంటారు కాబట్టి ఆల్రెడీ తినేవాళ్ళు. వాళ్ళు వచ్చిన తర్వాతే మనం లోపలికైతే పంపిస్తారు. ఇదిగోండి లోపలైతే ఇలా ఉంటుంది అన్నసత్రం అయితే. అన్నదానం వచ్చేసి పన్నెండున్నర గంటల నుంచి రెండున్నర వరకు మాత్రమే జరుగుతుంటుంది. లేదు ఒక్కోసారి మూడు గంటల దాకా అయినా జరగవచ్చు. ఎక్కువ శాతం రెండు రెండున్నర వరకు అయితే అయిపోద్ది. ఇది ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇది ఈ వీడియోలో మనం చూసిందైతే. మరొక వీడియోలో మరలా మనం కలుద్దాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Thanks for watching. Please మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.